మాస్టర్ భరత్ అంటే ఢీ, రెడీ, అలాగే దూకుడు వంటి సినిమాలు చూస్తే మనకు తెలుస్తుంది మాస్టర్ భరత్ యొక్క నటన. అంటే ఇప్పుడంటే మాస్టర్ భరత్ కాదు కానీ చిన్నప్పటి నుంచి మనకి మాస్టర్ భరత్ మాస్టర్ భరత్ అనడం అలవాటు. వెంకీ సినిమా చూస్తే చాలు ఆ ట్రైన్లో సీన్ ఇప్పటికీ మనకు గుర్తు వస్తుంటుంది. అయితే మాస్టర్ భరత్ ఇప్పుడు ప్రస్తుతానికైతే ఎంబీబీఎస్ పూర్తి చేశాడు, అలాగే పీజీ చేస్తున్నాడు. వాళ్ళ అమ్మగారు కమలా హాసన్ గారు నిన్న అంటే ఆదివారం రాత్రి ఎనిమిది గంటల సమయంలో గుండెపోటు వచ్చి ఆమె తుది శ్వాస అయితే విడిచారు. చెన్నైలోనైతే ఆమె మరణించడం జరిగింది. ఏదేమైనా సరే ఒక మంచి నటుడు భరత్ ఇటు చదువుకుంటూనే మరొక వైపు తన నటనా ప్రతిభను కూడా కనబరిచాడు. ఆయనకి మాతృవియోగం జరగడం నిజంగా బాధాకరమైనటువంటి విషయమే. వాళ్ళ అమ్మగారికి ఆత్మశాంతి చేకూరాలి, అలాగే ఆమెకి సద్గతి ప్రాప్తించాలని మనము మన పిఆర్ న్యూస్ ఛానల్ ద్వారా కోరుకుంటూ భరత్కి ప్రగాఢ సానుభూతిని అయితే తెలియజేద్దాం.